నమస్తే, welcome to swecha T V. So పొద్దు పొద్దుగాల అంత పేపర్లో రావడం ఏంటిది అని అంటే మాత్రం సో కేసీఆర్కి అయితే నోటీసులు రావడం జరిగింది. ముఖ్యంగా కాళేశ్వరంలో అవినీతి జరగడం వల్లనే కేసీఆర్ గారికి అయితే నోటీసులు రావడం, అదే విధంగా కేసీఆర్తో కేసీఆర్ గారితో పాటు హరీష్ రావు గారికి, తర్వాత ఈటల రాజేందర్ గారికి అయితే రావడం జరిగింది. మరి దీని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు అయితే వేణుగోపాల్ శాట్ సిఇఓ గారు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
వస్తుంది.
సో ఏంటి మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది పెద్ద ఎత్తున చేశారు కదా, అది చాలా పెద్దది అని చెప్పి, మరి అలాంటిది కుంగిపోవడం అనేది ఎలా చూడొచ్చు అంటారు మనం ఆ ప్రాజెక్ట్ ని?
చూసేది ఏం లేదమ్మా. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి చూస్తే పెద్ద ఎత్తున మీరు అన్నట్టు లక్ష కోట్లు పెట్టి ప్రాజెక్టు నిర్మించాలని చెప్పి ఆ ప్రాజెక్టు నిర్మించాలైతే నిర్మించారు, కానీ ఆ నిర్మాణంలో క్వాలిటీ లేదు. ఆ నిర్మాణంలో అన్ని పగుళ్ళు వచ్చినాయి. మూడు బ్యారేజీలు కడితే మూడు బ్యారేజీలకు సంబంధించి ఆ నిర్మాణము అది ఉంటుందా పోతుందా, వరదలు వస్తే కొట్టుకపోతా అన్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే ఏడవ పిల్లర్ కుంగింది అని చెప్పి అది టీఆర్ఎస్కి సంబంధించిన నేతలు వాళ్ళు కూడా చెప్తారు, ఒకటే పిల్లర్ కుంగింది, ఒకటే పిల్లర్ కుంగింది అని చెప్తారు. సో మొత్తం మీద అయితే పిల్లర్ అయితే కుంగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. సో ఈ ప్రాజెక్టు మొత్తం అన్ని పిల్లర్లు ఉంటాయా పోతాయా అనేది తెలియని పరిస్థితి. ఇప్పటికే నేష నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో మొత్తం ఉన్న ఎలాంటి అంత మొత్తం నాణ్యత లోపం ఉన్నది, మొత్తం నాసిరకంగా ఉన్నది. సో ఈ ప్రాజెక్టు భవిష్యత్తులో ఈ బ్యారేజీలన్నీ కూడా స్టోరేజ్ పెడితే ఇది మరింత ప్రమాదం ఉండే అవకాశం ఉంది, నీటి నీటిని ఎప్పుడు అప్పుడు పంపించేసేయాలని చెప్పి ఇప్పటికే నే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సిందంటే ఇప్పటికే దీనికి రాష్ట్ర ప్రభుత్వము కమిషన్ వేసింది. ఈ విచారణకు సంబంధించి కమిషన్ కొనసాగుతుంది, గత నెలలుగా కొనసాగుతుంది. అందరు అధికారులందరూ కూడా ఇప్పటికే అధికారులు దాదాపుగా నాకు నాకు తెలిసి ప్రైవేటు వ్యక్తులను అందరినీ అధికారులు దాదాపుగా నూట తొమ్మిది మందిని ఇప్పటికే విచారణ జరిపినట్టు తెలుస్తుంది. ప్రైవేట్ వ్యక్తులు ఇంకా సంఖ్య పెరగచ్చు. కానీ ఇప్పటివరకు మొత్తం అధికారుల మొత్తం వారితో మొత్తం కూడా విచారణ చేసిన తర్వాత ఫైనల్గా మేము ఏదైనా ముఖ్యమంత్రి ఆదేశాల వరకే పనిచేసినామని చెప్పి అందరూ అధికారులు చెప్తున్నారు. ఏది చెప్పినా అధికారుల్లో ఇందులో పూర్తిగా అధికారుల యొక్క నిర్లక్ష్యం ఉన్నది. సో విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ముఖ్యమంత్రి గారిది కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి కావచ్చు, వీరందరి యొక్క నిర్లక్ష్యం ఉందనేది స్పష్టంగా ఇవాళ కమిషన్ చేస్తున్న విచారణలో వస్తున్న వార్తలను బట్టి మనకు తెలుస్తుంది. మరొకటి, ఇప్పటికే ఇచ్చిన జాతీయ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే ఇది నాసిరకంగా ఉన్నది, ఇది మొత్తం ఇబ్బంది, భవిష్యత్తులో కూడా ఇది ఫ్యూచర్లో కూడా ఈ ప్రాజెక్టులు నిలుస్తాయా నిలవ అనేది ఇచ్చిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం తెలుస్తుంది. మరోవైపు విజిలెన్స్ కమిషన్ ఇచ్చింది. సో ఇవన్నీ క్రోడీకరిస్తే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఇది ఒక అంధకార పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు అని అంటే ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టు మీరు ఒక నిర్ణయమే, విధానపర నిర్ణయమే తుమ్మిడిహట్టి నుంచి తీసుకొచ్చి మేడిగడ్డ దగ్గర కట్టడమే ఒక ఒక తప్పు నిర్ణయం అని చెప్పారు. పోనీ అయినా కట్టారు. కట్టినప్పుడు దాని క్వాలిటీగా కట్టకపోవడం అనేది ఇది మరింత ప్రజల సొమ్మును గోదావరి నదిలో పోసినట్టు అయ్యింది. సో కాబట్టి ఇవాళ ఘోష్ కమిషన్ చేస్తున్న విచారణలో భాగంగా నోటీసులు అందినాయి. సో నోటీసులు అందినాయంటే మీ యొక్క మీరు ఎట్లా తీసుకున్నారు, నిర్ణయాలు ఎట్లా తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, అధికారులను ఎందుకు ఒత్తిడి పెట్టారు, ఇట్లాంటి అంశాలపైనే రేపు ఘోష్ కమిషన్ విచారిస్తుండొచ్చు. కానీ ఒకటి ఒక ఇప్పుడు కమిషన్ మీకు నోటీసులు ఇచ్చి మీరు జరిగిన ఎట్లెట్లా నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పి నోటీసులు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారైనా, హరీష్ రావు గారైనా, ఈటల రాజేందర్ గారైనా ఎవరైనా హాజరు కావాల్సిందే. ఒకవేళ హాజరు కాలేదు అని అంటే మీలో ఏదో మీరు తప్పు చేసినట్టుగా భావించాలి. ప్రజలు భావిస్తారు, అందరూ భావిస్తారు. ఎందుకు అంటే మీరు విచారణ ఏ తప్పు చేయకుండా మేము విచారణ బహిరంగ మేము ఎదుర్కొంటాము, కమిషన్కి అన్ని విషయాలు చెప్తాము, మేము ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్ప చెప్పాలి. లేదు మీరు మేము గతంలో ఎలక్ట్రిసిటీ కమిషన్కి సంబంధించిన పోకుండా ఏదో రాతపూర్వకంగా ఇస్తాం ఇట్లాంటివి కాకుండా
అంటే చట్టబద్ధత లేకుండా ఆ కమిషన్ ని తీసుకొచ్చారు అని చెప్పి విద్యుత్ గతంలో విద్యుత్ కమిషన్ ఎప్పుడైతే నోటీస్ ఇచ్చిందో చట్టబద్ధత లేని దానికి నేను ఎందుకు వెళ్తానని చెప్పి నో ఆయన అయితే కోర్టుకు వెళ్ళడం జరిగింది కదా.
ఏ ఏ ఒకటి ఒకటి జరిగినది వాళ్ళే అసెంబ్లీ వేదికగా మీరు వేయండి, అవసరమైతే కమిషన్లు వేయండి, మేము సిద్ధం, మేము ఏం తప్పు చేయలేదు అన్నందుకే ఇవాళ కమిషన్లు వచ్చినాయి. సో కమిషన్కు చట్టబద్ధత ఏంది?
మరి కమ్
ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు అంతా రిటైర్డ్ జడ్జీలకు సంబంధించి కమిషన్ వేస్తున్నారు. సో కమిషన్ వేసిన తర్వాత మీరు ఆ విచారణ ఎదుర్కొని మీరు నిజంగా నిరూపించి ఆడ ఎదుర్కోనికే ఏమున్నది, ఆడ కాళేశ్వరం కూలిందని అందరూ మొత్తం బహిరంగంగా కనపడుతున్నది. కూలింది అంటే దానిలో ఏంది, నాణ్యత లోపమే కదా. నాణ్యత లోపమే కాదు, అసలు డిజైన్ లోపం ఉన్నది. సో మీరు కావాల్సిన సమయం తీసుకోలేదు, అర్రిబరిగా ఒక రెండు సంవత్సరాలను పూర్తి చేయాలి అర్రిబరిగా చేయడము. మరొకటి, ఇప్పుడు నదీ గర్భంలో కట్టేటప్పుడు ఈ సాయిలు కరెక్టు, అసలు ఈ సాయిలు వయబిలిటీ ఉందా లేదా ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోకుండా నదీ గర్భంలో కట్టేటప్పుడు ఇసుక మీద ఇసుకను మరి మరి అంత పెద్ద ఎత్తున ఇసుక సాయిలు ఉన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మీకు రాక్ వచ్చేంత వరకు పోవాల్సిన అవసరం ఉండే. అక్కడ రాకే లేదు, కిందికి పోతే బొగ్గు ఉందని చెప్పి మొత్తం ఇప్పుడు మొత్తం భూపరిశీలకులంతా కూడా చెబుతుంటుంటే ఇవాళ మీరు చేసిన తప్పులు ఇన్ని అన్ని కావు కాళేశ్వరం విషయంలో. సో సో భవిష్యత్తులో ఎట్లాగో ఇప్పుడు ఈ ఎవరు ఈ తప్పు చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. ఇప్పుడు కొద్ది రోజులు దీని మీద దీని ఏదో అభాండాలు ఏదో రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదో ఇది కక్షపూరితంగా చేస్తుందని చెప్పి ఇట్లాంటి అభాండాలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు ఖర్చు పెట్టిన లక్ష కోట్ల పరిస్థితి ఏంటి? ఇది ప్రజలకు ఉపయోగం లేకుండా, రేపు రైతులకు ఉపయోగం లేకుండా పోతున్నది. సో మీరు ఇలా మేడిగడ్డ నుంచి ఆ సుందిల్ల, అన్నారం ఇవన్నీ తీసుకొస్తూ ఉంటున్నారు. మేడిగడ్డ నుంచే నీళ్ళు వస్తున్నాయి. ఇక ఇక ఇవన్నీ ఎక్కడ పైకి ఎక్కడ పోతాయి? మళ్ళీ అదే ఎల్లంపల్లి నుంచి పైనుంచి వచ్చిన ఎల్లంపల్లి నుంచి డైవర్షన్ వాటర్ పైకి తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఇక్కడ ఇక్కడి నుంచి నీళ్లు పైకి పోయే పరిస్థితి లేదు. సో ఈ ఇబ్బందులన్నీ కూడా ఇవాళ ఇచ్చిన జాతీయ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసినా, ఇలా విచారణలో ఒక్కొక్క అధికారులు చెప్తున్న చెబుతున్న విషయాలు చెప్తుంటే మొత్తం వస్తున్న వార్తలు చూస్తున్నాం కదా.
ఎస్.
సో ఆ అధికారులు చెప్తున్న విషయాలు చూస్తుంటే ఇంత నిర్లక్ష్యంగా ఇంతగా వ్యవహరించారు, అంత మొత్తం తానే మేమే వాళ్ళే ఇంజనీర్లు వాళ్ళే అంతా అయి చేసినట్టుగా ఇది కనపడుతున్నది. ఏదైనా ప్రజల సొమ్మును గోదావరి నదిలో పోసిండ్రు, దీనికి తప్పకుండా ఖచ్చితంగా విచారణ హాజరు కావాల్సిందే. మొత్తం దీన్ని తప్పు చేసిన వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే.
అంటే కర్మ కర్త క్రియ అంతా నేనే అయి చూసుకుంటున్నాను అని చెప్పి కేసీఆర్ గారు గతంలో చెప్పడం కానివ్వండి, లేదు అంటే హరీష్ రావు గారు అప్పుడు నీటిపారుదల శాఖగా ఉండి ఆయన మొత్తం చూసుకున్నారు కదా. మరి అదే టైంలలో ఆ నిధి ఏదైతే ఈ ఆర్థిక శాఖకి సంబంధించినంత వరకు అప్పుడు ఈటల గారు ఉండే, మరి ఈటల గారు కూడా ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుందా లేకపోతే ఏంటి పరిస్థితి?
ఒకటి, ఎవరైనా ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, క్యాబినెట్లో ఉన్న మంత్రులు వీళ్ళు ఈటల రాజేందర్ గారు కూడా చాలా ముఖ్యమైన శాఖ.
ఎస్.
అసలు ఎందుకంటే వర్క్ అంతా కంప్లీషన్ అయిన తర్వాతనే సర్టిఫికేట్స్ ఇవన్నీ జారీ చేసిన తర్వాతనే అప్రూవల్ మొత్తము అప్రూవల్ ఫైనాన్స్ అప్రూవల్ అయ్యి రిలీజ్ చేస్తారు. కానీ ఇక్కడ ఇంకొక ఆరోపణ ఏమున్నది అంటే అధికారులు బయట మరి విచారణలో భాగంగా మరి బయటకు ఖచ్చితంగా వస్తాయి కదా. సో మనం రిపోర్ట్ చేస్తున్న భాగంగా ఏదో విధంగా తెలుసుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే <clears throat> work complete కాకముందే ఈఎన్సీలు సర్టిఫికేట్ ఇచ్చారు, సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత నిధులు విడుదల చేసారు అనేది ఉంది. సో మరి ఇదంతా ఫైనాన్స్ అప్రూవల్ ఎట్లా వచ్చినాయి ఇవనేది కూడా ఖచ్చితంగా ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఇలా బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ కూడా. సో కానీ
కానీ ఇక్కడ డైరెక్ట్ గా కార్పొరేషన్ తో అంటే సంబంధం లేకుండా వాళ్ళే వేరే కార్పొరేషన్ ని ఒకటి పెట్టుకొని, ఇరిగేషన్ కార్పొరేషన్ ఆ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా పెట్టుకొని వాళ్ళకి వాళ్ళే డైరెక్ట్ గా నిధులు విడుదల చేసుకున్నారే కానీ ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రికి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పి కూడా ఒక వార్త అయితే వస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు?
ఒకటి మీరు చెప్పింది కరెక్ట్. మీరు ఏమంటున్నారంటే ఇది మొత్తం కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని మొత్తం నిధులు తీసుకొచ్చి లోన్స్ తీసుకొచ్చి దీన్ని ఖర్చు పెట్టారని చెప్తున్నారు. సో what ever maybe ఇందులో జరిగిన ఏదైనా సరే అవినీతికి సంబంధించి కానీ లేకుంటే నిర్ణయాలు కానీ విధానపరమైన నిర్ణయాలు కానీ తప్పుడు నిర్ణయాలు జరిగితే ఖచ్చితంగా కమిషన్ విచారిస్తుంది. సో ఫైనల్గా కమిషన్ రిపోర్ట్ ఇస్తుంది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానికి ప్రభుత్వం ముందుకు వచ్చిన తర్వాత ప్రభుత్వం దాన్ని ఏం చేయాలనేది ఆలోచిస్తుంది. అది సిబిఐకి ఇవ్వాలా, లేకుంటే ఇంకే వేరే సంస్థలకు ఇవ్వాలా, లేకుంటే లేకుంటే కోర్టుకు సబ్మిట్ చేయాలా, ఇవన్నీ జరుగుతాయి. సరే ఫైనల్గా ముందు విచారణ జరగనియండి. ఇప్పుడు నోటీసులు వచ్చినాయి, నోటీసులు వచ్చినప్పుడు ఎస్ ఒకవేళ ఎవరు ఏ తప్పు చేయలేదని మీరు నిరూపించుకోదలుచుకుంటే మొత్తం విచారణ సంస్థ కమిషన్ ముందు నిరూపించుకోవచ్చు.
ఒకవేళ ప్రూవ్ అయితే అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఇప్పుడు కమిషన్ అనేది మొత్తం విచారణ చేసి ఒక రిపోర్ట్ తయారు చేస్తే ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత తదుపరి ఏం చేయాలనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో ముందు రిపోర్ట్ రానియండి, రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, అప్పుడు తదుపరి ఇందులో పూర్తి అవినీతి జరిగింది, తప్పుడు నిర్ణయాలు జరిగినాయి, తప్పుడు అంటే అసలు చేయాల్సిన వర్క్ను కరిగి సరిగ్గా చేయలేదు, ఇవన్నీ కూడా ఎవరెవరు ఏ బాధ్యత ఏ సంస్థ చేస్తే బాగుంటుంది అనేది అప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ప్రభుత్వం నిర్ణయం చేసుకున్న ఎవరెవరు ఎవరెవరు తప్పు చేసినప్పుడు డెఫినెట్గా చట్ట ప్రకారం జరిగేటివన్నీ కూడా మీరు అన్నట్టు అరెస్టులు జరుగుతాయి, జైలుకు పోయే వాళ్ళు జైలుకు పోతారు, బయట ఉండేవాళ్ళు బయట ఉంటారు.
రైట్.
సో కమిషన్ ఎప్పుడైతే ఏర్పాటు చేశారో ఇదంతా మనం చూసాము. అండ్ మరి ముఖ్యంగా కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని రోజుల వ్యవధి అడిగి మరి ఇప్పుడు వేరే వాళ్ళ కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి ఇరికిస్తున్నారు అని చెప్పి కూడా అంటున్నారు. అంటే రాజకీయ కక్షలతోటి వేరే వాళ్ళని ఇరికిస్తున్నారు అనేది.
ఇప్పుడు ఎవరు ఎవరు ఇరికిస్తలేరు ఇలా. వేరే వాళ్ళు ఎవరున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆనాడు కేసీఆర్ గారు.
అవును,
విధానపరమైన నిర్ణయాలు తీసుకునేది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి, క్యాబినెట్. క్యాబినెట్లో ఉన్నది ఎవరు? హరీష్ రావు గారు. కన్సర్న్ మినిస్టర్ ఎవరు? ఇరిగేషన్ శాఖ మంత్రి. కన్సర్న్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు? ఈటల రాజేందర్ గారు. సో ఇవన్నీ ఎవరు వేరే వాళ్ళని ఇరికించే పరిస్థితి లేదు. సో అందరు ఇప్పటివరకు అధికారులు మొత్తం విచారణ జరిగితే ఇలా ఏమైనా అధికారుల లోపమేనే ఉందేమో అని ఫస్ట్ మొదటి కానించే చేస్తారు. బేస్ ఎక్కడ జరిగింది అసలు, దీన్ని ఫార్ ఎక్కడి నుంచి ఇది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొదలైంది, అధికారుల నుంచి మొదలైంది. కాబట్టి ఖచ్చితంగా ఈఎన్సీలను వాళ్ళందరినీ విచారణ జరిపింది కదా, చిన్న చిన్న అధికారులను కూడా విచారణ చేశారు కదా. ఫైనల్గా మరి ఎవరు చేయాలి? ఫైనల్గా పేరు ఎవరు చెప్తున్నారు? కేసీఆర్ గారు విధానపరమైన నిర్ణయించిన ఆయన ఏ ఆదేశాలు ఆదేశాలు ఇస్తే ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా చేసినామని వాళ్ళు చెప్తున్నారు.
కేసీఆర్. ఎస్.
చెప్పినప్పుడు మరి మరి అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పిలవకుండా విచారణ ఎట్లా ముగిస్తుంది? కమిషన్ విచారణ ఎట్లా ముగిస్తుంది? ముగి ముగియదు కదా. సో అందుకోసం ఫైనల్గా సమయం సరిపోలేదు కాబట్టి ఎక్స్టెన్షన్ చేసుకున్నారు, తప్పేమున్నది? సో విచారణ జరుపుతారు, విచారణ జరిపినాక నోటీసులు ఇస్తారు, విచారణకు వస్తే ఆయన ఇచ్చిన ఏమి చెప్తాడో అవన్నీ కూడా వాళ్ళ రిపోర్ట్లో రాసుకుంటారు, అంతే తప్ప ఇక్కడ ఇప్పుడు రిపోర్ట్ అయితే తయారు చేయాలి కదా. సో ఎవరు ఎవరిని ఇరికించరు. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అదే మాట్లాడతారు. ప్రతిపక్షంగా వాళ్ళు వాళ్ళ గత ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అది మాట్లాడతారు, వాళ్ళు ఏదో విధంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఇది కక్షపూరితం అంటారు, మేము ఏ తప్పు చేయలేదంటారు. ఇది కామన్గా వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చే మాటలే తప్ప ఇది మేము చేసినాము, మేము ఖర్చు పెట్టాము, అయినా మా వాళ్ళనే కూలిపోయిందని చెప్పరు కదా వాళ్ళు. సో అయినా ఒకటి అప్రిషియేట్ చేయాల్సిన ఒకటి కుంగిపోయిందని చెప్తున్నారు ఒకటి. సో సెవెంత్ పిల్లర్ ఏడవ పిల్లర్ కుంగిపోయిందని చెప్తున్నారు. అంటే మిగతా కూడా ఇదే పరిస్థితి ఉందనేది మనం అర్థం చేసుకోవాల్సిందే కదా. నీకు నదీ గర్భంలో ఉన్నది ఒకటి కూలిపోయిందని వాళ్ళు చెప్తున్నాగా ఇక ఈయనలో స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు నాకు కూలిపోయిందానికైనా విచారణ జరగాలి కదా, ఎందుకు కూలిపోయిందనేది జరగాలి కదా. సో ఇందులో వాళ్ళు రకరకాలుగా ఎన్ని ప్రేలాపాలు చేసినా ఇందులో వాస్తవాలు బయటకు వస్తాయి. ఇదేమో వాళ్ళ ఇంటి సొమ్ము కాదు, వాళ్ళు గతం క్యాబినెట్లో మంత్రులు చేసిన సొమ్ము కాదు. సో ఇది రా రాష్ట్ర ప్రజల సొమ్ము. వారు మనం ఇలా ఇలా రాష్ట్రాన్ని మొత్తం నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. సో నీళ్ళ విషయంలోనే ప్రాజెక్టు పెద్ద ఎత్తున కడతామని చెప్పి తెలంగాణ రాగానే రీడిజైనింగ్ పేరుతో కొత్త కొత్త ప్రాజెక్ట్ నేను మొదలు పెడతా అని చెప్పి తీసుకుపోయి కాళేశ్వరం మేడిగడ్డ కాడ మొదలు పెడుతుంది. మొదలు పెడితే ఇలా ఆ పరిస్థితి పోయే పరిస్థితి, అన్ని బ్యారేజ్లన్నీ కూడా ఒక్కొక్కటి పగుళ్ళు మొత్తం వచ్చి కింద బునాదులు కదిలి కూలిపోయే పరిస్థితికి తెచ్చిర్రు. సో వీటన్నిటిని ఎట్లా కాపాడుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నం చేస్తుంది. సో అందులో భాగంగా ఖచ్చితంగా ఇవాళ కమిషన్ వేసిరంటే మీరు అసెంబ్లీలో తన ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడంగానే మీ సంఘాలు చూస్తాం, ప్రభుత్వాన్ని కూలుస్తామన్నారు. ఎందుకు కూలుస్తారని అడిగారు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. పోనీ మేము ఏ తప్పు చేయలేదు, దమ్ముంటే మా మీద కమిషన్ లేదని వాళ్ళే అనరు. వాళ్ళు ఏమన్నందుకే కదా ఈ కమిషన్లు వచ్చింది.
ఇందులో తప్పేమున్నది? ఇంకా మళ్ళీ కక్షపూరితంగా కమిషన్ వేసి ఇది కాంగ్రెస్ కమిషన్ అని ఒక ఆయన, ఇది కానే కాదని. ఇది ఒకటి విషయం. నిజంగానే మీరు మాకు ఏ సంబంధం లేదంటే రండి, నోటీసులు ఇచ్చారు కదా, రండి చెప్పండి. చెప్తే రేపు భవిష్యత్తులో రిపోర్ట్ తేలుతుంది కదా. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చేయాలని తదుపరి కదా ఆలోచన.
ఏటీఎం అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసీఆర్ కి అని కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఇది నిజంగా వాస్తవం అంటారా?
ఇక ఇప్పుడు అర్థమవుతుంది కదా, అది ఏటీఎం అన్న అన్నది ఎవరో కాదు, నరేంద్ర మోడీ గారు అన్నారు, అమిత్ షా గారు అన్నారు, బండి సంజయ్ గారు అన్నారు. సో వీళ్ళందరూ బీజేపీ నేతలు ఏటీఎం అని పేరు పెట్టింది ఎవరో కాదు, వాళ్ళే బీజేపీ నేతలే ఏటీఎం అని పెట్టారు. సో ఇలా కమిషన్ వేసారు, ఆ రిపోర్ట్ వచ్చినాక వాళ్ళని తీసుకుని ఎందుకు చేయమను, బీజేపీ ప్రభుత్వం కేంద్ర కేంద్రంలో ప్రభుత్వం ఉంది కదా.
ఇంకొకటి, బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటంటే కావాలని చేస్తున్నారు, అసలు అదేదో చిన్న క్రాక్ వచ్చింది, ఆ చిన్న క్రాక్ ని కావాలని కావాలని చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పెద్దగా చూపిస్తున్నారు. అదొక చిన్న సమస్య, రిపేర్ చేస్తే అయిపోతుంది, కావాలని చెప్పి పెద్దగా చేసి చూపిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు నేను అదే చెప్తున్నామా, వాళ్ళు చెప్తున్నది ఏంది, ఇది చిన్న సమస్యగా చూస్తున్నారు, చిన్న సమస్య క్రాక్ సమస్యగా చూస్తున్నారు.
ఎస్, ఒక చిన్న క్రాక్ అని అంటున్నారు.
ఇది క్రాక్ కాదు, అది మీరు ప్రజలను మోసం చేసారు అక్కడ. మీరు ప్రజలను మీకు నీళ్ళు ఇస్తామని చెప్పి ప్రాజెక్టు మొదలుపెట్టి ఇలా చిన్న క్రాక్ అని చెప్పి మీరు చెప్తున్నారు. కానీ అది పరిస్థితి చూస్తే అసలు ఆ ప్రాజెక్టు అక్కడ ఉంటుందా ఉండదా అనేది స్పష్టంగా ఎవరో చెప్పలేదు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పలే, కేంద్ర ప్రభుత్వ సంస్థ చెప్పింది. ఇప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటే వాళ్ళేమో వాళ్ళు ఏదో వచ్చి ఇట్లా చూసి ఇట్లా పోయిన వాళ్ళు కాదు కదా. దాని మీద వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని మీద కూడా మీరు ఏదో ఆరోపణలు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
ఎస్, నిన్న కవిత గారు మీడియాతో మాట్లాడుతూ కూడా ఆమె చెప్పడం జరిగింది, కావాలని కక్షపూరితంగానే మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఇట్లా మా పేర్లు బయటికి తీస్తున్నారు అని చెప్పి.
ఎవరు ఎవరిని ఎవరిని ఇన్వాల్వ్ చేయరు. వాస్తవానికి విధానపరమైన నిర్ణయాలు అన్నీ చేసింది వాళ్ళే కాబట్టి వాళ్ళ పేర్లే వస్తాయి, వేరే వాళ్ళే రావు. వేరే పార్టీలో బీజేపీలో రావు, లేకుంటే ఇంకో ఎంఐఎం పార్టీ కమ్యూనిస్టుల పార్టీలో ఇంకా కాంగ్రెస్లో రావు. వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళే అధికారంలో ఉన్నారు. మరి అలా మొత్తము ఇది ప్రపంచానికే ఆదర్శం, ప్రపంచానికే తలమానికం కాళేశ్వరం అని చెప్పారు. మరి ఈ క్రాకులు మరి ప్రపంచానికే తలమానికమా ఇవి? ఈ ప్రాజెక్టు రెండేళ్లలో మూడేళ్లలో కట్టి మొత్తం క్రాకులు వచ్చి ఎక్కడెక్కడ పర్యలు వచ్చి మొత్తం పలిగిపోయే పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు ఏం చెప్తారు? ఓ దానికి మొత్తం పెద్ద పెద్ద డాక్యుమెంటరీలు చేసి మొత్తం ప్రజెంటేషన్ చేసేది. ఇప్పుడు ఏమని ప్రజెంటేషన్?
నాలుగు వందల పేజీల నివేదిక ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంది కదా, రెడీగా ఉంది కదా కమిషన్ దగ్గర.
ఓకే, ప్రిపేర్ అయ్యిందా లేదా అనేది మొత్తం పూర్తి రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం, ఎందుకంటే ఒక విచారణ జరుగుతున్నప్పుడు మనం ఇవన్నీ ఏవి మాట్లాడకూడదు.
ఎస్, సో మాట్లాడొద్దు అంటారు వాటి గురించి. మరి ఏంటి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ స్టెప్ గురించి కన్నా కూడా ఇవాళ ఇచ్చిన నోటీసుల మీద రేపు ఏం జరగబోతుంది అనేది దాని మీద వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వచ్చే ఏం సమాధానాలు చెప్తారు అనే
అంటే కేసీఆర్ గారు ఖచ్చితంగా వస్తారని అనుకుంటున్నారా విచారణకి?
రావాలి. డెఫినెట్గా చట్టాన్ని గౌరవించాలని కోరుకుంటున్నాం. ఎప్పుడు వస్తారా రారా అది అది కేసీ కేసీఆర్ గారి ఇష్టం. కానీ ఒక సామాన్య పౌరుడిగా నేనేమంటే చట్టం ముందు అందరూ సమానులే. నోటీసులు ఇచ్చినప్పుడు మీకు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా మీరు ప్రాజెక్టు మొదలుపెట్టిన వారిగా ఆ ప్రాజెక్టు మీదే కదా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి మీరు సమాధానాలు చెప్పుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. సమాధానాలు చెప్పుకోకుండా నేను రాను అని తప్పించుకుంటే అది ఎప్పటికీ తప్పించుకోలేరు. సో ఆ మచ్చ ఎప్పటికీ వాళ్ళపైన ఉంటుంది.
అంటే కాంట్రాక్టర్ల తప్పు అని చెప్పి కూడా అంటున్నారు కదా, కాంట్రాక్టర్ల తప్పు అని.
ఇప్పుడు ఇప్పుడు ప్ర ప్రభుత్వం ఇప్పుడు కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి కాంట్రాక్టర్ టెండర్ వేసి ఇచ్చేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే కదా. రాష్ట్ర ప్రభుత్వ అధినేత ఎవరు? ముఖ్యమంత్రి. నిర్ణయం తీసుకునేది ఎవరు? క్యాబినెటే కదా. సో ఎవరు కాంట్రాక్టర్ని పెట్టాలి, ఎవరిని ఎంత క్వాలిటీ కాంట్రాక్టర్ని పెట్టాలి, ఏది పెట్టాలి అనేది వాళ్ళే కదా నిర్ణయం తీసుకుని. ఒకవేళ కాంట్రాక్టర్ ఎలా పనిచేస్తున్నారు అనేది పర్యవేక్షణ చేయాల్సింది ప్రభుత్వమే కదా. ప్రభుత్వంలో ఉన్న అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రే కదా. సో ఎవరు ఇందులో తప్పించుకోలేరు. ఇందులో కాంట్రాక్టర్ తప్ప ఇంకోటి తప్ప, కాంట్రాక్టర్ ఇక్కడ కట్టంటే ఆడ కడతాడు కడతాడు. సో కాంట్రాక్టర్ క్వాలిటీ కట్టాలి. అసలు ప్లేసే అది, అసలు అక్కడ ఉన్న ప్లేసే అనువైన ప్లేస్ కాదు అని చెప్పి కొంతమంది రిటైర్డ్ ఇంజనీర్లు ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారు. ఆయన డిజైన్ మార్చడము కానీ అనువైన ప్లేస్లో కట్టకపోవడం కానీ, ఎందుకంటే వయబిలిటీ ఉండాలి ప్లేస్.
అంటే డిజైన్లు మార్చడం వల్లనే ఇదంతా జరిగిందా?
ప్రాజెక్టులో కట్టడానికి కూడా వయబిలిటీ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ప్రాజెక్ట్ కట్టలేరు. సో దాని పైనుంచి తొమ్మిది తీసుకొచ్చి కింద కట్టడం, కింద కింద కట్టినా ఎక్కడ కట్టాలి, కడితే ఏ బేస్లో కట్టాలి, ఇక్కడ కడితే అనేది ఇవన్నీ నిర్ణయాలు తీసుకోవాల్సింది రిటైర్ ఇంజనీర్లు, ఇంజనీర్ల తర్వాత ఇంజనీర్ రిపోర్టు, రిపోర్ట్ తర్వాత నిర్ణయం తీసుకోవాల్సింది ముఖ్యమంత్రి, కాదనట్లేదు. కానీ ఈ నిర్ణయమే తప్పని చెప్పి ఆ రోజు రిటైర్డ్ ఇంజనీర్లు కూడా ఒక లేఖ రాసిరు ఇక్కడ కట్టొద్దని, మరి అయినా మీరు కట్టిర్రు. సో ఇవన్నీ తప్పిదాలు ఉన్నాయి.
Okay right, thank you.